హరే కృష్ణ అండి. మనం ఎక్కడ ఇస్కాన్ టెంపుల్లకు వెళ్ళినా ఈయనను గమనిస్తూ ఉంటాం కదండి. అసలు ఈయన ఎవరు, ఈయన ఎక్కడ జన్మించారు, ఈయనకు ఇస్కాన్కు ఉన్న సంబంధం ఏంటి, అసలు మన ఇస్కాన్ సొసైటీని ఎవరు స్థాపించారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందామండి.
దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ధర్మ సంస్థాపనార్థం అవతరించిన దేవాదిదేవుడు శ్రీకృష్ణుడు. ద్వాపరయుగాంతాన ఇక తన అవతార సమాప్తికి సమయం ఆసన్నమైందని తలుస్తున్న వేళ గంగాదేవి తన గోడును వెళ్లబోస్తూ,
ఓ లోకరక్షక, మీ అవతార సమాప్తితో రానున్న కలియుగంలోని పాపభారాన్ని నేను భరించగలనా? ఇక నా గతేమిటి?
అంటూ విన్నవించుకోగా శ్రీకృష్ణుడు చిరుమందహాసంతో,
మన్మంత్రోపాసక స్పర్శత్ భస్మీభూతాని తత్క్షణాత్ భవిష్యంతి దర్శనచ్చ స్నానాదేవ హి జాహ్నవి. ఓ గంగా, నీ పవిత్ర జలాలలో స్నానమాచరించి నీలో నిక్షిప్తంగా వింపబడిన లోకుల యొక్క పాపాలు నా మంత్రోపాసకులైన భక్తుల యొక్క స్పర్శ, దర్శనం, స్నానమాత్రంచే భస్మీపటలమవుతాయి. అతి త్వరలోనే నా నామము, భాగవత పురాణము, భగవద్గీత ప్రపంచమంతా ప్రచారం గావించబడుతుంది.
అని అభయమిచ్చాడు ఆ పరంధాముడు. బ్రహ్మవైవర్త పురాణంలోని ఈ సంవాదం ఒక మహాభక్తుని ఆగమనాన్ని సూచించింది. కాలం ఎదురు చూసింది. అభయ్ చరణ్ డే కలకత్తా నగరంలోని ఒక వైష్ణవ కుటుంబంలో జన్మించి అల్లారుముద్దుగా పెరిగిన బాలుడు. మీ పిల్లాడు భవిష్యత్తులో ప్రపంచమంతా నివసించగల ఇంటినే నిర్మిస్తాడు, సముద్రాలు దాటెళ్ళి 108 దేవాలయాలను స్థాపిస్తాడంటూ తమ ఇంటికి తరచూ వచ్చే సాధు మహాత్ముల మాటలు విని అభయ్ తల్లిదండ్రులు ఎంతో మురిసిపోయేవారు. మీరు చదువుకున్న యువకుల్లా ఉన్నారు, శ్రీ చైతన్య మహాప్రభు సందేశాన్ని మీరు ప్రపంచమంతా ఎందుకు వ్యాప్తి చేయకూడదు అంటూ తనతో ఒక సాధు మహాత్ముడు ఒకప్పుడు చెప్పిన మాటలు తరచూ గుర్తుకొచ్చేవి. ఆనాటి నుండి ఆ సాధు మహాత్ముడైన శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ గారినే తన గురువుగా భావించి అవకాశం లభించినప్పుడల్లా తన వంతు తన గురువుగారి ప్రచార కార్యక్రమాలకు తోడ్పడేవాడు. కానీ ఇంకా ఎంతో చేయాలన్న తపన మాత్రం అలాగే ఉండిపోయింది.
నీకు డబ్బు లభిస్తే ముందు పుస్తకాలను ముద్రించు అని తన గురువుగారు చెప్పిన మాటలని అభయ్ ఆచరణలో పెట్టి పత్రికలు ముద్రించారు. ప్రముఖుల ప్రశంసలు అందుకున్నారు. భక్తివేదాంత బిరుదాంకితులయ్యారు. వానప్రస్థం స్వీకరించి బృందావనంలో కొలువుదీరారు. భాగవతాది గ్రంథాలకు అనువాద సహిత వ్యాఖ్యానాలను రచించారు. సన్యాసం స్వీకరించారు. భారతదేశంలోని పలు నగరాల్లో కృష్ణ చైతన్యం గురించి ప్రచారం చేసేందుకు ఎంతో శ్రమించారు. కానీ ఫలితం లేకుండా పోయింది. అప్పుడే అతడికొక విషయం అర్థమైంది. క్రమక్రమంగా పాశ్చాత్య నాగరికత భారతదేశంలోకి ప్రవేశించసాగింది. వాస్తవానికి ప్రపంచమంతా పాశ్చాత్య దేశాల జీవనశైలిని అనుకరించే ఒక ఒరవడి మొదలైంది. కనుక ముందు పాశ్చాత్య దేశస్థులచే కృష్ణ చైతన్యాన్ని అవలంబింపజేస్తే ప్రపంచము అనుకరించగలదన్న ఆలోచన తట్టింది. విదేశాలకు వెళ్ళి కృష్ణతత్వాన్ని బోధించాలన్న తమ గురువుగారి ఆదేశంలోని ఆంతర్యం అర్థమైంది. పాశ్చాత్య దేశాల్లో కృష్ణ చైతన్య ప్రచారానికి దారులు వెతికారు. తన ప్రచార కార్యక్రమానికి సహాయం చేయమని రాష్ట్రపతి, ప్రధానులతో కూడా సంభాషించారు. లేఖలు వ్రాశారు. తోటి భక్త సోదరులను సహాయమర్థించారు. ఆ కార్యదీక్షా తత్పరుని సంకల్పానికి మెచ్చి ఒక వ్యాపార యజమానురాలు తమ సరుకు రవాణా ఓడ జలదూతలో అమెరికా వెళ్లేందుకు చోటిచ్చింది.
And he used to come every evening. And one day he said that he would like to go to America. I was surprised. I said, Swamiji, don't go there. You are too old to go. <laughs> And it will be too cold for you.
ఇక రెట్టింపైన ఉత్సాహంతో గురువుగారి ఆదేశంతో కృష్ణ చైతన్య ప్రచారాస్త్రాన్ని సంధించేందుకు సప్త పదుల వయస్సులో సప్త సముద్రాలు దాటి వెళ్లేందుకు ప్రయాణమయ్యారు. ఆ దేశం వారెవరూ చేతులు చాచి ఆహ్వానించటం లేదు. పరపతి లేదు. పరిచయస్తులు లేరు. డబ్బు లేదు. చాలా పెద్ద ప్రణాళిక. ఆచరణలో ఎలా ఉంటుందో ఇక కాలమే నిర్ణయించాలి.
హరే కృష్ణ అండి. ఇంతకు ప్రభుపాదుల వారు అమెరికా వెళ్ళారా, అక్కడున్న వారిని మార్చగలిగారా అనే విషయాలను మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. హరే కృష్ణ.